తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
సోమవారం కావలి పట్టణంలో కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నివాసం వద్ద ఉన్న క్యాంపు కార్యాలయం నందు జరిగిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రివర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మార్చి పన్నెండవ తేదీ బుధవారం నాడు ఉదయం పది గంటలకు నెల్లూరులోని వెర్సి సెంటర్ వద్ద నుండి కలెక్టరేట్ వరకు జరుగు యువత పోరు కార్యక్రమంలో విద్యార్థులు, నిరుద్యోగులు, యువత మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసినదిగా కోరారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన యువత పోరు కార్యక్రమాన్ని పన్నెండవ తారీఖు నెల్లూరు పట్టణంలో నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత ఇరవై నాలుగో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలని, విద్యార్థులని, రైతులని, యువతని అందరినీ కూడా మోసం చేసేదానికి ఏ విధంగా హామీలు చెప్పాడో, ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా మోసం చేశాడో, దీనివలన నష్టపోతున్న ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, యువతకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలి. ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి మనం అంతా కూడా అండగా ఉండాలని చెప్పి ఈరోజు ఈ యువత పోరుని ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షపాతి. పేద ప్రజలకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఎన్నిక కాకముందు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా నెరవేర్చాడో కూడా ప్రజలంతా కూడా చూశారు. కానీ మన దౌర్భాగ్యం కొద్దీ చంద్రబాబు నాయుడు గారు లేనిపోని హామీలన్నీ, వీలు కాని హామీలన్నీ ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి గెలిచిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నాడో కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు, అర్థం చేసుకున్నారు. అందుకే ప్రభుత్వం వచ్చి తొమ్మిది పది నెలలు అవంగానే ఈరోజు ప్రజల వ్యతిరేకత అనేది ఏ విధంగా బయటపడుతుందో, ఏ విధంగా తెలియజేస్తున్నారో ఒకసారి చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ప్రజలు చేసిన తప్పు చేసి తెలుసుకుని, అయ్యో ఇటువంటి మంచి నాయకుడిని మనమే మోసం చేసి ఈరోజు ఓడించాము, ఇప్పటికన్నా మనం బయటికి రాకపోతే మనం ఇంకా పాపాలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా నిరాజనాలు పెరుగుతున్నారో ఒకసారి అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యారంగంలో ఏ విధంగా సంస్కరణలు తీసుకొచ్చారో మనందరం కూడా చూస్తున్నాం. ఏ విధంగా స్కూల్స్ని బాగు చేయించాడో గతంలో ఏనాడు లేని విధంగా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ స్కూల్స్ అన్నీ కూడా ఏ విధంగా బాగు చేయించాడో మనమంతా కూడా ప్రత్యక్షంగా చూడటం జరిగింది. అటువంటి స్కూల్స్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా నిర్వీర్యం చేస్తా ఉందో, ఆ పనుని ఆపేసి అసంపూర్తిగా వాటిని ఏ విధంగా ఉంచిందో ఇవన్నీ కూడా మనం చూస్తాను చూస్తా ఉన్నాం. విద్యా సంవత్సరం డిసెంబర్ వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క విద్యా దీవెనకే పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఫీజు రింబర్స్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎక్కడ కూడా బాకీ లేకుండా ప్రతి సంవత్సరం కూడా కరెక్ట్ టైంకి విద్యార్థులకి ఇచ్చే విధంగా వాళ్ళ అమ్మ అకౌంట్లకే పంపించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇంగ్లీష్ మీడియమే కాకుండా దాంట్లో సిబిఎస్ఈ సిలబస్ కూడా తెచ్చి విద్యార్థులు బాగా చదువుకోవాలని చెప్పి వారికి అనేక వసతులతో పాటు చదువుకునే దానికి ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా మనం చెప్పుకోవాలి. విద్యార్థులకి స్కూల్లో చదువుకునేటప్పుడు వారికి యూనిఫామ్ కావచ్చు, బుక్స్ కావచ్చు, స్కూల్లో అన్ని వసతులు కావచ్చు, ఏ విధంగా ఏర్పాటు చేశాడో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చి విద్యార్థులని ఏ విధంగా మోసం చేస్తున్నాడో, అదేవిధంగా విద్యార్థులతో పాటు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పి లోకేష్ బాబు చెప్పి జనవరిలో తప్పకుండా ప్రకటిస్తానని చెప్పి ఈరోజు చేతులు ఎత్తేసి ఏ విధంగా మోసం చేశాడో నిరుద్యోగుని కూడా ఒక్కసారి అడిగితే తెలుస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ప్రభుత్వం రాగానే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఒకవేళ ఇవ్వకపోతే అటువంటి నిరుద్యోగులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నిరుద్యోగ భృతి ఏ విధంగా ఈరోజు మోసం చేశారో కూడా మన ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్య చదువుకునేదానికి మన విద్యార్థిని విద్యార్థులకి మంచి అవకాశాలు రావాలి, వాళ్ళంతా చదువుకోవాలి అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించేదానికి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెడికల్ సీట్లు అలాట్మెంట్ అయ్యే విధంగా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకురావడం కూడా జరిగింది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు కాలేజీలు ఈరోజు ప్రారంభించబడిన కాలేజీలు ఐదు కాలేజీలు తప్ప మిగతా సీట్లన్నీ కూడా మాకు వద్దు అని చెప్పి ఆ సీట్లని రానీయకుండా ఏ విధంగా చేశారో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పదిహేడు కాలేజీలని ఈరోజు ప్రైవేట్ పరం చేసేదానికి ఏ విధంగా చేస్తా ఉన్నాడో కూడా ప్రజలంతా కూడా ఆలోచించాలని కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అంటే విద్యార్థులకి ఎటువంటి అన్యాయం చేస్తున్నాడో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా చేస్తున్నారో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు చేస్తున్నా అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఎలక్షన్స్కు ముందు ఎక్కడ అన్యాయం జరిగినా నేను ప్రశ్నిస్తా అనే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంటే, మెడికల్ సీట్లు రాకుండా మన ఆంధ్రప్రదేశ్కి పోతూ ఉంటే చూస్తూ ఉండడం నిజంగా బాధ కలిగిస్తుందని కూడా తెలియజేస్తున్నాం.